హలో అండి, welcome to S K P handlooms. Mangalagiri పట్టులో మనకి ట్రిపుల్ బార్డర్ అయితే వస్తుందండి. ఇది కింద వచ్చేసి ఈ రకంగా డబుల్ బార్డర్ ఉంటుంది, పైన ఒక బార్డర్ ఉంటుంది. కాబట్టి వీటిని ఏంటంటే ట్రిపుల్ బార్డర్ శారీస్ అంటాం, త్రీ లైన్స్ బార్డర్ అని. ఇది వచ్చేసి వీటిలో ప్రింటింగ్ చేయించామండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ రకంగా ప్రింటింగ్ వస్తుంది. కింద బార్డర్లో కూడా మనకి డిఫరెంట్ ప్రింట్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వీటికి కాంట్రాస్ట్ ఉన్నాయండి. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లేన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ప్రింటింగ్లో ఉంది. చూడండి వీటిలో కలర్స్ ఇవి. ఇవి వచ్చేసి మిస్సింగ్ కాన్సెప్ట్లో ఉందండి శారీ. వన్ ఆర్ టూ శారీస్ కూడా మిస్సింగ్లో ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి రత్నావళి కలర్ వచ్చింది. ఇది కూడా మిస్సింగ్ కాన్సెప్ట్లోనే. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డరే ఉంటాయండి. బోత్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో వచ్చాయి. చాలా సింపుల్గా ఉంటాయండి. మనకి ఆల్ ఓవర్ ప్రింటింగ్ రావడంతో కొంచెం గ్రాండ్గా అయితే శారీస్ ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఈ శారీస్ ఈజీగా మనకి ఫిట్ అవుతాయి. అండ్ బ్లౌజ్ కూడా మీరు వర్క్ చేయించుకోవచ్చండి, ఎందుకంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కాబట్టి బ్లౌజ్లో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్కి కూడా మీకు కంప్యూ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ వేరే వర్క్స్ అయినా కూడా చేయించుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయండి. రెడ్, రాణి, ఇది వచ్చేసి చూడండి గ్రీన్ కలర్ వచ్చింది. దీనికి ఏంటంటే బోత్ సైడ్స్ కూడా బార్డర్స్ ఈ రకంగా గ్యాప్ బార్డర్స్ వస్తాయండి. ఆ గ్యాప్ బార్డర్స్లో ప్రింటింగ్ ఉంది, అలాగే మిడిల్లో దొరియా వేవింగ్ ఉంది, దానికి కూడా మనకి ప్రింటింగ్ వచ్చింది. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ షేడ్ అండి. దానికి వచ్చేసి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. మీకు బార్డర్ ఆల్మోస్ట్ ఏంటంటే కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుందండి. ఆ కలర్లోనే మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్లో అడగొచ్చండి, ప్రొవైడ్ చేస్తాము. ఈ కలర్ చార్ట్ అంతా కూడా మన దగ్గర ఆల్రెడీ పిక్స్ తీసే ఉంటాయి కాబట్టి మీరు పిక్స్ అడిగినా కూడా వీటిలో మేము ప్రొవైడ్ అయితే చేస్తాము. వీటి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. ఇది వచ్చేసి రెడ్, ఆల్ ఓవర్ మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. గ్రీన్ కలర్, ఇది పింక్ అండ్ ఎల్లో మిక్స్ అండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చండి. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి బుటీ కాన్సెప్ట్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా స్మాల్ అండ్ మరి బిగ్ బుటీ అయితే వస్తుందండి. కింద వచ్చేసి ఈ రకంగా బార్డర్ అయితే బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ దీనికైతే కాంట్రాస్ట్ వచ్చిందండి, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే plain. All over sari border అయితే ఉంటుందండి. మనకి బుటీస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఒక లైన్ వచ్చేసి బిగ్ బిగ్ బూటీ వస్తుంది, ఒక లైన్ స్మాల్ బూటీ వస్తుంది. శారీ కూడా థిక్ వీవింగ్ లో ఉంది, మనకి గట్టినేత కాన్సెప్ట్ లో ఉందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి ఇందులోనే మనకి తీగ బుట్ట అంటాం కదా, ఆ టైప్ ఆల్ ఓవర్ కంటిన్యూస్ గా వస్తుందండి బుట్టి పైనుంచి కింద వరకు మనకి ఈ రకంగా రిచ్ పళ్ళుతో. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ఉంది. మంచి లైట్ కలర్ శారీ అండి. ఇది సిల్వర్ జరీలో వచ్చింది. ఆల్ ఓవర్ మనకి తీగ బుట్ట అంటాం మేమైతే, ఆ రకంగా బుట్టి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. ఇవి బార్డర్ కూడా చేంజ్ అయింది ఆ శారీకి ఈ శారీకి. వీటి కాస్ట్ వచ్చేసి four thousand two hundred rupees అండి. ఇది కూడా ఒక రకంగా మనకి తీగ బుటాలనే ఉంటుంది. కాకపోతే మధ్య మధ్యలో ఏంటంటే బుటీస్ అనేవి ఈ రకంగా వస్తూ ఉంటాయి. ఒక టూ లైన్స్ తర్వాత వీవింగ్ బుటీస్ కూడా వస్తాయి. చూడండి, కింద వచ్చేసి కంచి బార్డర్ అయితే ఉంది. ఒక టూ త్రీ బార్డర్స్ అయితే ఉన్నాయండి వీటిలో. డిఫరెంట్ వీవింగ్ మనకి ఇది కూడా గట్టి నేతలోనే వచ్చింది. బుటీ స్టైల్ అయితే మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా four thousand two hundred range అండి. మంచి గ్రాండ్గా ఉంటాయి శారీస్. మనకి ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కానీ చాలా గ్రాండ్గా ఉంటాయి. గట్టినేత కావడంతో మీకు ఇంకా లుక్ అనేది ఏంటంటే కొంచెం ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటారు. చూడండి, ఇది రెడ్లో గ్రీన్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంది. ఇది కూడా మనకి light shade, light pink colour కి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఓపెన్ పిక్స్ కావాలంటే అడగవచ్చండి. మీకు ఇట్లా అయితే బుటీస్ అనేవి క్లియర్గా కనిపించవు కాబట్టి ఓపెన్ పిక్స్ అడగండి. ఓపెన్ పిక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము. వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇది ఒక బార్డర్, మనం ఆల్రెడీ ఫస్ట్లో చూసిన బార్డర్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది లైట్ స్కై బ్లూ, దానికి పళ్ళు బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చింది. కొన్ని శారీస్కి కాంట్రాస్ట్ ఉన్నాయండి. ఇదిగోండి, రాణి కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది ఈ శారీకి. చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి ఉంది శారీ. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మనకి మిడిల్ చెక్స్ కాన్సెప్ట్ ఇది. ఆల్ ఓవర్ శారీ అంతా మిడిల్ చెక్స్ వస్తాయి. పైన కింద గ్యాప్ వచ్చి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. చూడండి, ఇది వచ్చి పళ్ళు, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది ఈ శారీస్కి. బ్లౌజ్ ఈ రకంగా సేమ్ రన్నింగ్గా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్లో గోల్డెన్ జరీ వీవింగ్ ఉందండి. బోత్ సైడ్స్ గ్యాప్ బార్డర్తో శారీ అయితే కొంచెం హైలైట్ అవుతుంది. కంప్లీట్ బార్డర్ రాకుండా ఏంటంటే ఓన్లీ ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. కలర్ చార్ట్ అయితే ఒక ట్వంటీ ప్లస్ కలర్స్ ఉన్నాయండి. డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డైరెక్ట్ కలర్స్, ఆల్మోస్ట్ కలనేతలు ఏం లేవు ఇందులో. ఇది బ్లేజ్ మెజంతా పింక్ వస్తుందండి ఇది. ఇది వచ్చేసి రాణి పింక్, రెడ్లో కలనేత వచ్చింది. వైన్ కలర్. ఇది వచ్చేసి బ్లాక్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి two thousand six hundred rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో మిడిల్ జరీ సెక్స్ శారీస్ అండి ఇవి. ఇది వచ్చేసి light lavender shade, light pink shade వచ్చింది. గ్రీన్ అండి. ఇట్లా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆల్మోస్ట్ గోల్డెన్ జరీలోనే వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది శారీస్ క్వాలిటీ. డ్యామేజెస్ ఇలాంటి కంప్లైంట్స్ ఏమి ఉండవండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు మీరు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకుని కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే మనం కొరియర్ చేస్తాము.